Rice మానేస్తే శరీరంలో జరిగే మార్పులేంటో ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. షుగర్కి కారణం. మన దేశంలో షుగర్ సమస్య పెరగడానికి రైస్ కారణమవుతుందని చాలామంది డాక్టర్స్ చెప్తున్నారు. అసలు రైస్తో సమస్య ఏంటి, రైస్ మానేస్తే ఏం జరుగుతుంది అన్న విషయాలపై ఇప్పుడు మనం తెలుసుకుందాం. క్యాలరీలు ఎక్కువ. బియ్యంలో పోషకాలు తక్కువ, పిండి పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల తక్షణ శక్తి లభించడంతో పాటు రక్తంలో షుగర్ లెవెల్స్ కూడా అమాంతంగా పెరిగిపోతున్నాయి. మన శరీరానికి ఏవి తింటే మంచిదో చూద్దాం. వైట్ రైస్ తినేవాళ్ళు దాన్ని మానేసి బ్రౌన్ రైస్ లేదా రెడ్ రైస్, గోధుమలు, మిల్లెట్లు వంటి వాటిని ప్రధానమైన మీల్గా మార్చుకుంటే శరీరంలో బోలెడు మార్పులనేవి చేసుకుంటూ ఉంటాయి. అలానే గుండె కూడా సేఫ్ ఉంటుంది. వైట్ రైస్ మానేస్తే వెంటనే బరువు తగ్గడం మొదలవుతుంది. కొలెస్ట్రాల్ లెవెల్స్, షుగర్ లెవెల్స్ కూడా మెల్లగా కంట్రోల్లోకి వస్తాయి. గుండె ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. అలానే diabetes control. Brown rice, red rice, మిల్లెట్లు వంటి వాటిని మెయిన్ మీల్గా తీసుకోవడం వల్ల శరీరంలోని ఫైబర్ కంటెంట్ పెరిగి ఆకలి తగ్గుతుంది. షుగర్ వెంటనే కంట్రోల్లోకి వస్తుంది. శరీరానికి బి కాంప్లెక్స్ విటమిన్లు ఎక్కువగా అందుతాయి. అలానే బరువు తగ్గచ్చు. Journal of Nutrition and Metabolism report ప్రకారం ఒబెసిటీ ఉన్న వాళ్ళు నెల రోజుల పాటు వైట్ రైస్ మానేస్తే 2 లేదా 3 కిలోల బరువు తగ్గుతారంట. రైస్ ఎలా తినాలి? రైస్ మానేయడం అంటే అన్నం పూర్తిగా మానేయడం కాదు. తెల్ల అన్నానికి బదులు brown rice, red rice, millet rice వంటి వాటిని ఆల్టర్నేటివ్గా తీసుకోవాలి. ఏదేమైనా కొత్తగా డైట్ మార్చేవారు డాక్టర్ సలహా కూడా తీసుకుంటే చాలా మంచిది. ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరి వెయిట్ పెరిగిపోవటం, అలానే షుగర్ రావటం అనేవి కామన్గా వచ్చేస్తూ ఉంటున్నాయి. వయసుతో సంబంధం లేకుండా ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో నేను చెప్పిన విధంగా రైస్కి బదులు ఇవన్నీ మీరు ఫాలో అయితే హ్యాపీగా మీ లైఫ్ని లీడ్ చేయవచ్చు. If you like these videos, please don't forget to subscribe. Thank you.